గుండె పగిలిపోయే బాధ కళ్ళెదురుగా ఉన్నా మనం చేయగలిగింది భూమి మీద ఏమీ లేదు. ఇంకా దేవుడా, యేసు, కళ్ళెదురుగా పోతున్న ప్రాణాలను ఆపలేని బలహీనమయ్యాం. తన పిల్లలు దిక్కులేని వారైపోకుండా కాపాడయ్యా అని కేక వేయడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నామే. ఇష్టపడి పెళ్లి చేసుకున్న భర్తే భార్యని చీకట్లో వదిలి వెళ్ళిపోతుంటే, ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తనే భార్య చీకట్లో వదిలి వెళ్ళిపోతుంటే, బ్రతుకులు ఛిద్రమైపోతూ కన్నీళ్ళమయమైపోతున్నా అలాంటి వారు నా కళ్ళెదురుగా ఉన్న వాళ్ళ కొరకు ఏడుస్తున్నా, ప్రార్థన చేస్తున్నా, మళ్ళా తిరిగి తేరుకొని నా దేవుడు చెప్పాడని సంతోషిస్తున్నాను, నా ప్రభు పలికాడని సంతోషిస్తున్నాను. సర్వభూమికి సంతోషించండి, భూనివాసులారా సంతోషించండి. మన ప్రాణాలు ఇక్కడ వదిలినా రారాజు సన్నిధిలో చేరునుగాక, రారాజు సన్నిధికే చేర్చబడునుగాక. మనం ఏ పరిస్థితుల్లో ఏ విధంగా ఇక్కడ కన్ను మూసినా మన అంతిమ స్థలం, మనం చేరాల్సిన స్థలం రారాజు సన్నిధిలోనే ఉందుముగాక. జకరయ్య సంఘాన్ని బలపరుస్తూ అంటాడు, యెహోవా ఎవరో తెలుసా? సర్వలోకమునకు రాజు అయి ఉన్నాడు. సర్వలోకానికి ఆయనే రాజు. దేవుడు సర్వలోకానికి రాజు అయితే ఇంతమంది ప్రాణాలు గాలిలో కలిసిపోతుంటే ఆయన ఏం చేస్తున్నాడు? ఇది ఇలాగే ఉంచుకోండి ప్రశ్న. ఈ ప్రశ్నను ఇలాగే ఉంచి లోపలికి వెళ్దాం. వినండి చెప్తా. సంఘము అనేది ఉంది కదా భూమి మీద. సంఘాన్ని దేవుడు కట్టాడు. ఇది మనుషులు కట్టింది కాదు. సంఘమును ఎవరు కట్టారు? దేవుడే కట్టాడు. తమిళ్ళు, సంఘము సంతోషములో నుంచి వస్తుందా? ఇరుకు ఇబ్బందుల నుంచి వస్తుందా? సంఘం ఎక్కడి నుంచి రావాలా? పెద్ద పెద్దగా బయట ఉన్న వాళ్ళందరూ కూడా సంఘం ఎక్కడి నుంచి రావాలా? ఇరుకులో, ఇబ్బందులలో, హింసలలో, అణిచివేతలలో సంఘము బయటకు వస్తూనే ఉంది. సంఘం బయటకు వస్తుంది. సంఘము నిర్మించడం కోసం మహదేవుడు సర్వలోకానికి రారాజైన యెహోవా అబ్రహాం అనే ఒక మనిషిని పిలిచాడు. అబ్రాము, నేను పిలుస్తున్నా, ఈ సర్వభూమికి సంతోషం కలిగే సంఘము, ఈ సర్వభూమికి ఆనందాన్ని కలిగించే ఒక రాజ్యం, ఈ సర్వభూమికి సంతోషాన్ని కలిగించే ఒక దేశం, ఈ సర్వభూమికి ఆయువు పట్టు కాగలిగే ఒక జనం నీ కడుపులో నుంచి తీసుకురావాలనుకుంటున్నాను. కమా అబ్రహామా రా, నీలో నుంచి సర్వభూమికి సంతోషం కలిగించే ఒక జనాన్ని తీసుకురావాలనుకుంటున్నాను. ప్లీజ్ కమా. నువ్వు వచ్చేటప్పుడు నీ తండ్రి ఇంటిని, నువ్వు వచ్చేటప్పుడు నీ స్వదేశాన్ని, నువ్వు బయలుదేరుతున్నప్పుడు నీ స్వజనాన్ని వదిలిపెట్టి నేను నీకు చూపించబోయే దేశానికి నువ్వు బయలుదేరి వెళ్ళాలి. అబ్రహాము దేవుని మాట విని ఆయన ఆశను, ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి బయటకు వచ్చాడని తెలుసు మనకి. అబ్రహాము బయట వచ్చిన తర్వాత అబ్రహాముతో ఒకరోజు ప్రభువు మాట్లాడుతూ, అబ్రహామా, నీకు పుట్టబోయే కుమారుడు ఇస్సాకుండాడే, అతని కడుపులో నుంచి నేను ఒక జనం తీసుకొస్తా. ఈ జనం ఒక సంఘంగా ఉంటారు. అది కూడా ఎక్కడుంటారు? తాము ఎరగని తాము ఎరగని ప్రజల మధ్యలో నాలుగు వందల సంవత్సరాలు ఉంటారు అని చెప్పి పద్నాలుగో అధ్యాయంలోనే ప్రభువు చెప్పాడు. అది ముందే చెప్పాడు. నేను తీబోతున్న సంఘం ఎక్కడుంటుంది అని అంటే నాలుగు వందల సంవత్సరాలు ఐగుప్తు దేశములో తాము ఎరగని ప్రజల మధ్య హింసపడతారు, కొట్టబడతారు, తిట్టబడతారు, అణిచివేయబడతారు. అక్కడున్న ప్రభుత్వం వీరి మీద పెట్టేటువంటి ఆంక్షలు, వీరి మీద విధించేటువంటి చట్టాలు, వీరి మీదకు తీసుకొచ్చేటువంటి ప్రమాదకరమైన విషయాలు చాలా ఘోరంగా ఉంటాయి. అయినా ప్రభుత్వము సంఘాన్ని అణిచివేయాలనుకుంటున్న సంఘం అక్కడ ఎదుగుతుంది, సంఘం అక్కడ ఎదుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. ప్రభుత్వము అణిచివేతలోనే సంఘం వచ్చునుగాక, ప్రభుత్వ చట్టాలలో నలిగిపోతూనే సంఘం వచ్చునుగాక, ప్రభుత్వాలు విధిస్తున్నటువంటి రకరకాల ఆంక్షలు, వాళ్ళు తీసుకొచ్చే జీవాల మధ్యలోనే సంఘము ఆవిర్భవిస్తుంది. ఎంతమంది చెప్పనా? ఆకాశ నక్షత్రాలు చూడన్నాడు ఆయన. ఆమేన్, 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 హల్లెలూయా, హల్లెలూయా. మీరు ఆకాశ నక్షత్రం చూడండి. ఎంతమంది సంఘము ఆకాశ నక్షత్రాలు చూడు, నువ్వు లెక్క పెట్టగలవా? అబ్రహాము నీ వలనవనా? సంఘము ఎంత జనం వస్తారో తెలుసా? వాళ్ళు అక్కడే ఉండి ఒక బలమైనటువంటి జనంగా మార్చబడతారు. నాలుగు వందల సంవత్సరాలు నాలుగు వందల సంవత్సరాలు. అయ్యా ఆ ప్రభుత్వం ఎట్టుంటుంది? అయ్యా ప్రభుత్వం ఎలా ఉంటుంది? అప్పట్లో సర్వలోకంలో అదే తలగా ఉంటుంది. అప్పుడు సర్వలోకంలో అదే సూపర్ పవర్ కంట్రీగా ఉంటుంది. అది ఐగుప్తు. నిజమే, ఇశ్రాయేలు ప్రజలు అని పిలువబడ పిలువబడ్డానికి సిద్ధంగా ఉన్నారే, ఆ ప్రజలు నాలుగు వందల సంవత్సరాలు పరో ప్రభుత్వం కింద ఇటుకరాళ్ళు కోస్తూ వాళ్ళు చేస్తున్న పనికి నీళ్లు సరిగ్గా ఇవ్వరు, గడ్డినివ్వరు, కట్టినివ్వరు, సరే తినడానికి ఆహారం ఇవ్వరు. వాళ్ళల్లో ముసలోళ్ళుంటే వీళ్ళు పనికిరారని కళ్ళెదురుగానే చంపుతారు. కనీసం వాళ్ళు పూడ్చిపెట్టుకోవడానికి టైం ఉండదు. పని విరమించిన తర్వాత సాయంకాలం చీకట్లో తీసుకెళ్ళి వాళ్ళు శవాలు పూడ్చుకోవాలి. ఎంత కష్టం ఉన్నా అక్కడ ఎవరు ఎదుగుతున్నారు? సంఘం ఎదుగుతుంది. అక్కడ ఎవరు ఎదుగుతున్నారు? ప్రైజ్లా. అక్కడ ఎవరు ఎదుగుతున్నారు? సంఘం. నాకు అనిపిస్తుంది సంఘము సేవ అంటే అంత సులభమైంది కాదు. సంఘము సంతోషంగా ఎదగడం కరెక్ట్ కాదు. సంఘము నలగాలి, హింసపడాలి, అణిచివేయబడాలి, నిందించబడాలి. పడుతూనే ఎదిగేదే జీవము గల దేవుని సంఘం అని చెప్తుంది. ఇన్ని కష్టాలు పడి ఎదిగేదే జీవము గల దేవుని సంఘం. ముప్పై రెండు సంవత్సరాలు దేవుని పనిలో నిలబడ్డా సంఘము నా కళ్ళెదురుగా ఎదుగుతుంది. ఎదిగే సంఘము సంతోషముతో ఎదిగినట్టు నాకు కనిపించదు. ఏడుస్తూనే వస్తారు, కన్నీళ్లతో వస్తారు, కష్టాల్లో వచ్చే మందిరంలో కూర్చుంటారు. నా దేవుడు ఈయనే అని విశ్వాసం ఉంచుతారు. నలుగుతూ వృద్ధి చెందుతారు, అణిచివేయబడుతూ అభివృద్ధి చెందుతారు. ఎదుగుతూ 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 ఫలిస్తూనే ఉన్నారు. తనకలాంటి వాళ్ళు కొత్త వాళ్ళను మందిరానికి తీసుకొస్తూనే ఉన్నారు. సంఘం కట్టబడుతుంది. ఒక్కొక్కసారి సంఘాల్లో కష్టాలు వచ్చినప్పుడు అనిపిస్తుంది, మా పాస్టర్ గారు సరిగ్గా ప్రార్థన వేసుకో ఉంటే కష్టాలు వస్తాయా, మా సార్కి ప్రార్థనే చేయడు, అందుకే ఈ కష్టాలన్నీ సంఘంలో ఎప్పుడూ పాస్టర్ గారి మీదనే. మిమ్మల్ని మా సార్ నన్న పాస్టర్ అంటున్నారేమో, నన్ను మరీ పారిస్ట్ అని పిలిచారు.
ఇది మరి ఇది ఘోరం. వందనాలు పారిస్టో. రే ఇది అడవి కాదురా, మనిషిరా ఇది. ఎవరురా మీరంతా ఇట్లా పిలుస్తున్నారు నన్ను? చెప్పి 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 పదం మార్చాను. మీరు మీ సార్ని నన్ను పిలిచినట్టు పిలవర్లే. మీరు ఎట్టు పిలుస్తారు మీరు మీ సార్ని? పాస్టర్ గారు అంటారు కదా. నన్ను ఫారెస్ట్ గారు అన్నారు. ఇది చిన్న ఫారెస్టో పెద్ద ఫారెస్టో నాకేం తెలుసురా, ఇదేంట్రా నన్ను ఎట్టు పిలుస్తారు? ఆ మధ్య ఊరో మేము సంఘం ప్రార్థనకి వెళ్ళి వచ్చామా. నేను ఇంటికి వచ్చే టయానికి ఆమె ఏదో పాకం నిప్పట్లు పట్టుకొచ్చిందా, తెచ్చి ఆమె లోపలికి వచ్చి ఇచ్చేసిపోయింటే బాగుండేది. ఈదిలో నిలబడి ఓ ఫారెస్టో ఓ ఫారెస్ట్ అమ్మా, ఇది అడవిలో అడవిలో ఆడ అడవి మగ అడవి అనమాట పిలిచా. సరే మేమేదో లోపల ఉండి త్వరగా బయట రాలేకపోతే పిల్లలు వీళ్ళ వీళ్ళని చూస్తే ఓయమ్మ సినీ ఫారెస్టులు వచ్చినాయంటే ఏం చెప్పను. సరే వాళ్ళకు నోరు తిరగలా, అది కూడా నాకు ఆనందంగా ఉంది, నేను సంతోషిస్తున్నాను. చాలా బాగా పిలుస్తున్నారు మీరు రెండు లోపలికి అంటే మీకోసం ఈ పాకం నిప్పట్లు తెచ్చామన్నారు, పెట్టండి అని అంటే నేను తర్వాత అనుకుంటాను అనుకో, చిన్ని పారెస్టులు ఒప్పుకుంటారా? తగులుకున్నారు టిఫిన్ తీసి, అవి లాగితే సాగి మళ్ళీ మూతికాడికి వస్తున్నాయి. అదేం పాకం, పొరపాటును తెగటంలే, పొరపాటును తెగలా. ఈ ఎట్టబట్టారో ఈ పాకం నాకు తెలియదు కానీ అభయా, లాగితే మళ్ళా జింపి మళ్ళా పిదేల కాడికి వస్తుంది. వీళ్ళంటారు ఇవేం అప్పచ్చిలోనంటే పారిస్టులకి దొరికేట వట్టటివే, మనకి ఇట్టటివే దొరుకుతాయి. తెచ్చింది ఎవరో తెలుసా? సంతోషంలో ఉండి వచ్చిన వాళ్ళు కాదు, నలిగిపోతూ జీవితంలో కష్టాలలో తట్టుకోలేక కరిగిపోయి జీవితంలో మురిగిపోయి ఇప్పుడే నా రాజు యెహోవానే రారాజు చేత దీవించబడి ఇప్పుడే బాగుపడి వచ్చిన సంఘం ప్రేమతో తెచ్చింది. ఆ సంతోషంతో మనం స్వీకరిద్దాం, సంతోషంతో దాన్ని అంగీకరిద్దాం. మహాదేవుని సన్నిధిలో వాళ్ళ కొరకు ప్రార్థన చేద్దాం. సంఘము కష్టాలు పడి ఎదుగుతూ వచ్చింది, రైట్. నాలుగు వందల సంవత్సరాలు కష్టపడుతుంది సంఘము. ఈ సంఘాన్ని ఇప్పుడు ఏం చేయాలా? ఎదిగిన సంఘాన్ని, ఈ సంఘం ఏం చేయాలా? ఎదిగిన సంఘాన్ని బాహాటంగా ప్రజలకు చూపించడానికి బయటకు తీసుకురావాలా. Praise Lord. Yes, amen.
అరే రెడీ? దేనికి? బాహాటంగా కనిపించడం కోసం. దేనికి? పెద్దగా పెద్దగా బాహాటంగా కనబడతాం. మేము యెహోవా అనే రారాజుకి సొంతం, యెహోవా అనే రారాజుకి మేము అంకితం, మేము అంకిత భావంతోనే నిలబడ్డాం. మోషే వెళ్ళాడు. దేవుడు ఒక సేవకుడిని లేపాడు ఆ రోజు, మోషే అనే సేవకుడిని. మోజస్ నాలుగు వందల సంవత్సరాలు చీకట్లో ఎదిగిన, నాలుగు వందల సంవత్సరాలు శ్రమలలో ఎదిగిన సంఘాన్ని ఇప్పుడు బాహాటంగా తీసుకునిరా, వెళ్ళో, రారాజు కోసం ఎదిగిన సంఘాన్ని బాహాటంగా తీసుకురా. మోషే అంటాడు, అంత సులభం కాదే, వాళ్ళకంత బాగా నేను మాట్లాడలేనేమో. మాట్లాడతావు, అక్కడ నిన్ను ఎలా పరిచయం చేయాలి? పరిచయం నువ్వు కాదు, నేనే చేసుకుంటా, నేను నేనే అని చెప్తా, నువ్వు వెళ్ళి అక్కడికి. మోజెస్ వెళ్ళి, రండి అందరం బాహాటంగా రారాజుకి మేము వారసులు అని చెప్తాం రండి అని అంటే, అప్పుడున్న ప్రభుత్వం అన్న మాట ఏంటో తెలుసా? వీళ్ళని మేము పంపించాం. హలో, వీళ్ళని మేము పంపించాం, వీళ్ళు బయట వెళ్ళిపోతే ఏడెవడురా పనిచేసేది? యో, సంఘం ఉండేది మీ మిద్దులు మేళ్ల గడ్డం కోసం కాదు, దేవుని రాజ్యాన్ని కట్టడం కోసం. మేము కేవలం జీవం లేని మట్టి రాళ్లతో నిర్మాణాలు, భవన నిర్మాణాలు చేయడం కోసమే మేము లేము ఇక్కడ. ప్రజలందరికీ సంతోషాన్ని కలిగించే దేవుని రాజ్యాన్ని నిర్మించడం కోసం ఎక్కడున్నాం. పంపించవా వీళ్ళందరినీ? పంప. రే వీళ్ళు ఇంకొకరు అన్సండ్రా, వీళ్ళకి ఏం చేస్తారంటే రిజర్వేషన్లు తీసిండ్రా, రిజర్వేషన్లు తీసిండి వీళ్ళకి. ఇప్పుడు దాకా వీళ్ళకి రిజర్వేషన్ ఉంది. అది కీరకాయలు, బీరకాయలు, తెల్లగడ్డలు, ఏమేమో గడ్డలు వీళ్ళకి మనం తినంగా కుళ్ళిపోయినట్టు ఇస్తున్నాం. రిజర్వేషన్ అంటే అదే. వీళ్ళకి నీళ్లు రిజర్వేషన్, కట్టెల రిజర్వేషన్, గుడారాలు వేసుకోవడానికి భూమి రిజర్వేషన్, ఇవన్నీ వీళ్ళకి ఇచ్చాం. నాలుగు వందల ఏళ్ళు మా ఉప్పు తిని బతికారు. ఇప్పుడు బయట వెళ్తామంటే చంపుతా. కుట్టుగా నోరు మూసుకొని పనిచేయండి. దేవుడు లేడు, గీవుడు లేడు, ముసుకా. గట్టిగా అన్నారు, గట్టిగా అరిసింది ప్రభుత్వం. మోషే అన్నాడు, నన్ను పంపించిన వాడు ఎవరో తెలుసా? ఈ సర్వలోకానికి రారాజు నన్ను పంపించాడు ఇక్కడికి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సర్వలోకానికి రారాజు నన్ను పంపించాడు.
నీదెక్కడ్రా ఈ సర్వలోకంలో నీటి బుట్టంత కూడా లేదు నీ రాజ్యం, నీ ప్రభుత్వం. తో వదలకపోయావో సర్వలోక రాజు ఏం చేయబోతున్నాడో అది నువ్వు చూస్తావు. ఏం చేస్తాడా? ఏం చేస్తారా? ఏం చేస్తారా? కొడతారా మమ్మల్ని? కొడతారా? కొట్టండి, సెక్షన్ల కింద పెట్టి స్టేషన్లు వేసి మక్కిలు కొడతాం అని అన్నారు అనుకో. మోషే ఏమన్నాడు తెలుసా? మేము చంపితే అది కేసు అవద్ది, మిమ్మల్ని చంపడానికి రారాజు మమ్మల్ని వాడుకోవట్లేదు. అదేనండి అక్కడ చెప్పాడు జకరయ్య. పన్నెండవ వచనం చదవండి ఇప్పుడు. అక్కడ పద్నాలుగు అధ్యాయం పన్నెండవ వచనం పరిగెత్తి చదవండి, టైం అయిపోతుంది, నేను కూడా వెళ్ళిపోవాలి కదా. జకరయ్య పద్నాలుగు అధ్యాయం పన్నెండవ వచనం. మరియు యెహోవా తెగుళ్ళు పుట్టించి యెరూషలేము మీద యుద్ధం చేసిన జనులందరినీ ఈలాగ మత్తును, వారు నిలిచి ఉన్న ఉన్న పాటునే వారి దేహాలు కుళ్ళిపోతాయి, వారి కళ్ళు కన్ను తొర్రల్లోనే ఉండి కుళ్ళిపోతాయి, వారి నాలుక నోట్లోనే ఉండి కుళ్ళిపోద్ది. మీరు వినండి, ఈ తెగులు ఎవరి కోసం పుట్టిస్తాడంట? సంఘం మీద యుద్ధం చేసే వాళ్ళ కోసం. హలో, ఎవరి కోసం? ఎవరి కోసం? సంఘం ఎవరిక్కడ? మనమే. సంఘం ఎవరిక్కడ? మనమే. మనతో యుద్ధం చేసే వాళ్ళతో, మనం వెళ్ళి వాళ్ళతో గొడవలు వేసుకుంటే కేసులు వస్తాయి. అదే ఓ తెగులు వెళ్ళి వాళ్ళు లేపేసిందనుకో, ఇప్పుడు ఎవరు పోయి అరెస్ట్ చేస్తారా? ఇప్పుడు ఎవరి మీద శిక్షలు విధిస్తారు? ఎవరు లాగాలి ఇప్పుడు కోర్టుకి? ఎవరిని వేయాలి ఇప్పుడు కారాగారంలో? ఎవరిని వేయాలి ఇప్పుడు అండమాన్లో, చర్లపల్లి జైల్లో? ఎవరిని వేద్దాం? ఎవరిని వేయలేం? అక్కడ చంపింది ఎవరు? సర్వలోక రాజు పుట్టించిన తెగులు. సర్వలోక రాజు పుట్టించిన తెగులు. మోసెస్ వెళ్ళి చెప్పాడు అక్కడ, రే సంఘాన్ని కానీ పంపించకపోతే దుమ్ము దుమ్ము ఎగిరిపోద్ది మీ దేశం మీద తెగుళ్ళు దెబ్బతా అన్నాడు. తెగుళ్ళ? మా దేశంలో మంత్రగోళ్ళు తక్కువ లేరు, తంత్రగోళ్ళు తక్కువ లేరు. తాంత్రిక విద్యలు, తాంత్రిక పూజలు, ఐగుప్తు దేశంలో ఉన్న దేవతలను చిన్నవనుకున్నారా? తెగుళ్ళనే మింగేసేటువంటి పెద్ద పెద్ద తెగుళ్ళు దెయ్యాలు అన్నిట్టు మాట్లాడాడు వాడు. అదే అతను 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 ఆ రోజు మాట్లాడిన ప్రభుత్వం అట్టు మాట్లాడింది.
ఆ ప్రభుత్వం అంత తీవ్రంగా ఎదిరించింది. కానీ మోషే అన్నాడు, నా వెనకాల ఉన్న యెహోవా అనే ఈ రారాజు పేరట చెప్తున్నా, మర్యాదగా చెప్తున్నా, రే దుమ్మి ఎగిరిపోద్ది, వదిలే వాళ్ళనే. వదిలేడా? షార్ట్ కట్లు వెళ్ళిపోదాం. వదిలేడా? ఇప్పుడు ఎన్ని తెగుళ్ళు వచ్చి పడ్డాయి? అయ్యావేం తెగుళ్ళు ఇప్పుడు మీరు పేర్లు చెప్పదులే, టైం అవుట్, వెళ్ళిపోదాం తొందరగా. లాస్ట్ తెగులు ఏమొచ్చింది రాబోయ్ ఆ ఊర్లో? మరణం. అది ఇప్పుడు లేదనుకుంటున్నారా? ఇప్పుడు లేదనుకుంటున్నారా? రహస్యంగా పనిచేస్తూనే ఉంది, లేపేస్తుందంతే, లేపేస్తుందంతే. ఈ మరణం ఎవరి మీద పని చేయకూడదు అన్నాడు ఆయన? గొర్రెపిల్ల రక్తము కనబడుతున్న దగ్గర అని చెప్పాడు. స్తోత్రం దేవునికే, ఆమేన్, హల్లెలూయా. ఆ రోజు ఇళ్ల మీద కనిపించిన ఆ గొర్రెపిల్ల రక్తమే ఇప్పుడు మనలను నిలువెల్లా తడిపేస్తుంది. నిలువెల్లా తడిపింది తమ్ముడు, నిలువెల్లా తడిసిపోయినాక అంత సులభంగా మరణదూత మనల్ని పట్టుకోవడానికి వీల్లేదు. యేసు రక్తం కింద ఉన్నాం, మరణదూత అంత తొందరగా పట్టుకోవడానికి వీల్లేదు. సరే అయిపోయింది అనుకోండి, ఈ తెగులు వచ్చింది, దుమ్మి దుమ్మి ఎగిరిపోయింది, తొలిసూలు కొడుకులు చచ్చిపోయారు, ఐగుప్తు ఏడ్చింది. ఇప్పుడు ఏమన్నాడు అతను? సంఘం వదిలేస్తున్నా బాబు, మీరు వెళ్ళిపోవచ్చు, సంఘాన్ని వదిలేస్తున్నా, తీసుకెళ్ళిపోండి సంఘాన్ని అంటే ఎంత జనం బయలుదేరారా? వీళ్ళు బయలుదేరేటప్పుడు ఐగుప్తు దేశంలో ఉన్న వాళ్ళు వీళ్ళని చూసి అన్నారంట, మేము కూడా వచ్చేస్తాం మీతో కూడా అన్నా, మేము ఉండమన్నాడు. ఏమిరా అదే అందనన్నా, ఈ తెగులు మా ఇళ్ళలోకి వచ్చింది కానీ మీ ఇంట్లో రాలేదు. అదే అందా కానీ ఈ పాడుమోహన్ తెగులు మా ఇళ్లలో చుట్టింది, మీ ఇంట్లోకి రాలేదు. కాబట్టి మాకేమనిపిస్తుంది? మీతో కూడా వచ్చేయాలనిపిస్తుంది. దేన్ని తప్పించుకోవడం కోసం? గట్టి గట్టిగా దేన్ని తప్పించుకోవడం కోసం? ఇప్పుడు దేవుని చేత నిర్మించబడిందే, యేసు రక్తం చేత కట్టబడుతున్న సంఘం ఉందే, ఈ సంఘానికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప ప్రత్యేక హోదా ఏమిటో తెలుసా? ఆ స్పెషల్ స్టేటస్ ఏమిటో తెలుసా? ఈ సంఘం ఎదుట పాతాళ లోక ద్వారాలు మూసుకుపోతాయని సెలవిచ్చాడు ఆయన. మరణం తల వంచుతుందని సెలవిచ్చాడు. మరణం తల వంచుతుందని సెలవిచ్చాడు. అది సంఘానికి ఉన్నటువంటి స్టేటస్, అది జీవంగల దేవుని సంఘానికి ఉన్నటువంటి హోదా. మామూలు హోదా కాదు. మన హోదాని తొక్కేయడానికి ఏ ప్రభుత్వానికి కూడా బలం సరిపోదు. మామూలు హోదా కాదు ఇది. పిరికోడైతే ఈ హోదాని వదిలి వెళ్ళిపోతాడు, ధైర్యం అనే ఉగ్గునూరు తాగిన వాడైతే ఈ హోదాని వదిలి బయటికి వెళ్ళడం. ఎన్ని హింసలు వచ్చినా, ఎన్ని ఎదిరింపులు వచ్చినా, ఎన్ని రకాలుగా మనల్ని అణిచివేయాలనుకున్నా ఈ హోదాని వదిలి మనం బయటికి వెళ్ళం. Yes or no? Yes ఆమె. బైబిల్ నుంచి మనం ఏదో కథ చెప్పుకోవడానికి వీల్లేని దినాలు ఇవి. చాలా స్ట్రాంగ్గా ఆలోచించాల్సిన దినాలు. ఇప్పుడు యేసు ప్రభు నీళ్ళ మీద నడిచాడని చెప్పడానికి నేను ఇప్పుడు రెడీగా లేను. ఆయన ఇప్పుడు మనల్ని మహిమలో నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడని మాత్రమే చెప్పడానికి రెడీగా ఉన్నాను. ప్రైజలా. ఆయన నీళ్ళ మీద నడిచాడు, మనల్ని నీళ్ళ మీద నడిపించడం కోసం కదా, మహిమలో నడిపించడం కోసమా? నా భాష ఎట్టే ఉంటుందిలే. మనల్ని మహిమలో నడిపించడం కోసం ఆయన నీళ్ళ మీద నడిచాడు. ఇప్పుడు సంఘం బయట వచ్చింది, లక్షలాది జనం బయట వచ్చేసారు. దేశంలో ఉన్నోళ్ళంట, ఇన్ని రోజులు మీరు కూటికి నీళ్ళకి చచ్చారు, బంగారు నాలుగు వందల సంవత్సరాలు మా దగ్గర కూలి పని చేశారు, ఇంత బంగారు కూడా లేదు మీకు. మేమేమో పనులు చేయించుకుంటున్నాం, మాకు మాత్రం కిలోలు కిలోలు బంగారు ఉంది. నాలుగు వందల ఏళ్ళు పనిచేసిన మీ ఆడవాళ్ళ మెడలలో చెవులలో చిన్న బంగారు కూడా లేదు, రెండురా బంగారం ఇస్తామని చెప్పి దేశంలో వాళ్ళకి బంగారాన్ని, వెండిని, రాగిని, ఇత్తడిని, వీళ్ళకి బండ్లు కూడా లేవు, అప్పుడే వీళ్ళకి బండ్లు ఇచ్చారు. సామాన్ వేసుకొని వెళ్ళిపోండిరా బాబు, మేము కూడా వచ్చేస్తాం, బయలుదేరారు. సరే వెళ్ళిపోతున్నారు అనుకో, బాహాటంగా కనబడుతున్న సంఘానికి ఏదో అడ్డొచ్చింది. అప్పుడు పెద్దగా చెప్దాం, సంఘం ఇప్పుడు ఏమైంది? బాహాటంగా కనబడింది. పెద్ద పెద్దగా చెప్దాం, ఇప్పుడు సంఘం ఏమైంది? ప్రపంచ దేశాలు చూసాయి ఆ రోజు సంఘాన్ని. అమ్మే యో, ఒక ఊరిగా చూసింది సంఘమా? ప్రపంచ దేశాలు సంఘాన్ని చూశాయి. ఆ కాలంలో ఉన్నటువంటి రాజ్యాలు, ఇదా దేవుని సంఘము, ఓ రే బాబు ఇది ఎక్కడుండిందిరా దాగి, ఐగుప్తు దేశంలో ప్రభుత్వం కింద అణిగిపోయి ఉండింది. ఇప్పుడే ప్రభుత్వపు సంకెళ్లను పగలగొట్టుకొని చెరసాల నుంచి బయటకు వచ్చి సముద్రాన్ని కూడా తొక్కేసి బయట వచ్చింది. ఈ సంఘం చూడండి ఎట్టుందో అని చూపించింది. ఆ రోజు బాహాటంగా సంఘం కనిపించింది. ఉలిక్కి పడింది ప్రపంచం ఆ రోజు. ఇప్పుడు ఉలిక్కి పడ్డానికి సిద్ధంగా ఉంది ఈనాటి ప్రభుత్వ ప్రపంచం. ప్రజలా ఇప్పుడు ఉలిక్కి పడబోతుంది. మామూలు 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 సంఘం కదా రేపు నిలబడిపోతుంది.
రికార్డులు బద్దలైపోతాయి. ఎంతమంది క్రైస్తవులను రాపించుకుంటారు తెలుసా? Zero point one, zero point two అన్నారే క్రైస్తవులు, ఇక్కడ ఎవరు లేరన్నారే. రేపు ten percent, twenty percent, thirty percent పెరిగిపోవను గాక, పెరిగిపోవను గాక, పెరిగిపోవను గాక. బయట వచ్చి ఒక్కొక్కడు నిలబడి నువ్వేం చేసుకుంటావు చేసుకోబా, క్రైస్తవుడు నేను రాసుకోవాయి, నువ్వా నేను చేసుకుంటే చేసుకోబా, నేను క్రైస్తవుడు రాసుకో, ఏది కట్ చేస్తావు కట్ చేసుకో. కానీ నా నమ్మకం ఏంటో తెలుసా? యెహోవా అనే రారాజు నా ఎదురుగ్గా ఉన్నాడు.